తల్లి నీలవాతి దేవి చెంబుతోటి ఉతకాలు చేతని వెళ్ళి ఐవర్తి కైవర్తి కాని వల్లి పట్టుకోని గంధమా కస్తూరి బుక్క గులాలు జాజి జవాది సుగంధ పరిమళ పటు వాసు దైవం పట్టుకోని నా భర్త వేడికి పోతాను. ఎట్లా బయలెల్లి వస్తున్నది ఓ రామ రామ, ఎట్లా వస్తున్నది పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు యవన వైరాల గొబ్బియాలలో. అయ్యో పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు. అయ్యో పొదల మీద తుమ్మలే రెండు యవన వైరాల గొబ్బియాలలో. అయ్యో మూలల్లా దర్వాజా ముగ్గురు, అయ్యో గంటల్లా దర్వాజా కల్లున్నాదటే. అయ్యో తన భర్త వేడికి తాను వచ్చినాడా. అయ్యో తన భర్త వేడికి తాను వచ్చే.
చల్లగా వర్ధిల్లు దేవి.
అయ్యో కులపాల తిరిగినది వందనాలు చేసే. అయ్యో దాపాల తిరిగినది దండములు పెట్టే.
ఈ దండములు పెట్టే
అయ్యో కుడి ప్రాదము చేత వట్టి ప్రాదమల్లా గడిగే.
వెనకట గిట్ల అడిగిర్రట, ఇప్పుడు అడుగుతున్నారా? కాలం మారింది, ఇప్పుడు కంప్యూటర్ యుగం.
కుడి ప్రాదము గడిగినది ప్రాదమల్లా తుడిసే. ఇయ్యా ఇరవ ప్రాదము చేత వట్టి ప్రాదమల్లా గడిగే.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
అయ్యో ఇరవ సెంబ గురులతోటి ప్రాదమల్లా తుడిసినాదా. నాదా ఓ నాదా, ఆ నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా, యా నాద నాకు ఎవరయ్యా ఓ నాదా, అయ్యో రామయ్య ప్రాణనాదా ఓ నాదా, ఈ రంగుల మేడలకయ్యా ఓ నాదా,
ఎక్కడికి
మన రంగుల మేడలకయ్యా ఓనాదా,
నేను మెచ్చినాను మెచ్చినానే రామ రామ,
మెచ్చినాను మెచ్చినానే రామ రామ,
అయ్య నిన్ను నేను మెచ్చినానే రామ రామ,
నిన్ను నేను మెచ్చినానే రామ రామ,
ఇక నీ పూజ మెచ్చినానే రామ రామ,
నీ పూజ మెచ్చినానే రామ రామ,
నేను నీ సేవ నచ్చినానే రామ రామ,
నీ సేవ నచ్చినానే రామ రామ, చిలకల్ల
నీ సిలికల్ల మోకమే అబ్బ
ఆ
మరవే చిన్నపోయి ఉన్నది, అవతలాంటి ముఖమే అల్లిపోయి ఉన్నది, సీరియల్ లేకనా చిన్నపోయి ఉన్నవా, రైకెళ్ళు
చిన్నపోయి ఉన్నది, నీ అవసరాంటి మోకమే ఇక అల్లిపోయి ఉన్నది, అగో చీరేలు లేకనా నువ్వు చిన్నపోయి ఉన్నవా, ఇక రవికేలు లేకనా
ఏమైంది?
లేకనా రంది పెట్టుకున్నవా, సొమ్ములు
ఇక రంది పెట్టుకున్నవా, ఇక సొమ్ములు లేకనే ఇక
కాదు.
లేకనే చిన్నపోయి ఉన్నవా, నగలు లేకనే నాదు కైతివా,
చిన్నపోయి ఉన్నవా, నగలు లేకనే ఇక నాదు కైతివా, నీకు ఏమి కావాలనమ్మో నా ముద్దుల పెన్నవా,
నీకేమి కావాలమ్మా రామ రామ,
ఇక నాతోని చెప్పరాదే రామ రామ.
నాతోటి చెప్పరాదే రామ రామ.
చిన్నదానా
ఏయ్ ఏయ్.
ఎప్పుడైనా నేను కచ్చీరు దారించి లోగిళ్ళకు వస్తుంటే నేను వచ్చే రాకడ చూసి
ఆ
ఆగో అంగిలోని లింగము ఆచార్యపరుడు నా పుణ్య పురుషుడు పూసల్ల దారము మెడలోని పథకము మేలిమి బంగారము నా నొట్టి కుంకుమానోముల్ల దండ
ఆ
నా భర్త వస్తున్నాడని నీళ్లు ఓచేత నీ వెళ్ళి ఓచేత పట్టుకొని
ఆ
ముప్పై ఆరు పన్ను ముద్దుగా గవలోన కనిపి ఎంగ ఎదలు తల్లడి ఎంగ ఎగ పోసుకుంటా కిలకిల నవ్వుకుంటచ్చి నా పాదాలు గడిగి పాదాలు గడిగిన నీళ్లు పైన చల్లుకొని
ఆ
రావయ్య నాదాని రంగుల బంగులం తోలుకొని పోయి బంగారు కంచం కడిగి కంచం లోపల అన్నం పెట్టి ఆడిదానివి.
ఆ
మరి ఇవల్ల నిన్ను చూడబోతేనే బామా
ఏయ్
గూడు చెదిరిపోయిన గువ్వ పిల్లలాగా, రెక్కల తగిన పక్షిలాగా, కొమ్మలు విరిగిన చెట్టులాగా నిండు అమవ్యాస నాటి చంద్రుని లెక్క నీ ముఖమెందుకో కళా విహీనమైపోయింది.
ఆ ఆ
నిన్నెవ్వలేమన్నారని బాధపడుతున్నావు బామా.
ఆ
ముఖం మార్చిన ఆడిది మొగని కీడు అంటారు.
ఆ
మొంటెడు చేపలు తిన్న పిల్లి ముఖం మార్చినట్టెందుకో ముఖం మార్చుకున్నావమ్మా.
ఆ
మరి అందు గురించే బామ అప్పటికైనా ఇప్పటికైనా ఆడదాని యొక్క రీతెట్లుండాలే.
ఆ ఆ
తిన్నా తినకున్నా కడగల్ల ముఖము కడిగినా శృంగారం, కడగకున్న శృంగారం అన్నట్టు ఉండాలే. నువ్వు ముఖం మాడితే మంచిగా అనిపిత్తలేదు.
ఆ ఆ ఆ
నీకేం బాధలు వచ్చినాయో నాతోటి చెప్పుకోవమ్మా బంగారు బొమ్మ.
ఆయ్ రామ.
నాదా ప్రాణేశ్వర,
దేవి
ఏయ్ అయ్యయ్యో ఓనాదా, అయ్యయ్యో ఓనాదా,
అయ్యయ్యో నాదా, అయ్యయ్యో నాదా, ఇయ దాయి దాయి ఓ నాదా,
దాయి దాయి ఓనాదా, ఇక దయగల్లా ఓనాదా, శివగల్లా ఓనాదా.
ఓ నాదా, ఇయ శివగల్లా ఓ నాదా, ఇయ నీకన్నా ఎక్కువ ఇక నాకెవ్వరున్నారు, నేను చీరలు లేక తిన్నావోలే, ఇక రైకలు లేక రంది లేదు, నాకు బట్టలు లేక లేదు, ఇక సుబ్బులు లేక సున్నావోలే, నాకు ఒక్క కోరికున్నదయ్యో నా ప్రాణనాథ.
నీకన్నా నాకెవ్వాలున్నారు, చీరలేక తిన్నవాలే, రైకలేక రంది లేదు, లేక బంగాలేదు, లేక చిన్నవోలే, ఒక్క కోరికున్నాదయ్యో నా ప్రాణనాథ.
చేలో ఒక్కటంటే బామా బామా నాకు లెక్క తెలవదాయే బామా.
ఒక్కడంట బామా బామా, లెక్కల రాయే బామా, ఒకడే కర్మ బామా, కోరుకుంటానమ్మా బామా, కొంతరాజ్యం ఇస్తా బామా, అడిగితేన బామా బామా, ఆవుల మంది ఇస్తా బామా,
అయ్యో ఒక్కటేమి కర్మ బామా, నువ్వు కోరుకుంటేనమ్మా బామా, నీకు కొంత రాజ్యం ఇస్తా బామా, నువ్వు అడుగుతేనే బామా బామా, నీకు ఆవుల మంది ఇస్తా బామా, ఏమి కావన్నో బామా నాకు చెప్పరాదా దేవి.
ఏమి కావాలో బామా నాకు చెప్పరాదే దేవి.
చిన్నదాన నేను రాజును, నువ్వు రానివి.
ఏయ్, ఏయ్. ఆ, ఆ,
రారాజుకు భార్య వయ్యుండి కోరుకోమంటే సభ లోపల ఒక్కడి కోరుకుంటే నాకెంత చిన్నతనమే.
ఆ,
పోయి యాభై కోరుకో,
ఆ.
ఈ నాకు ఒకటి చాలండి.
అరవై కోరుకో, ఒక్కటొక్కటొక్కటొక్కటొక్కటొక్కటి నువ్వు లెక్క పెట్టి కోరుకాయ నూట ఒక్కటి.
వలదు వలదు వలదు.
ఒకటొకటొకటొకటొకటొకటి నువ్వు లెక్క పెట్టి కోరుకో నూట ఒకటి,
అరే
చేను లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి కోరుకోయ నూట ఒక్కటి.
నువ్వు లెక్క పెట్టి కోరుకో నూట ఒకటి.
నువ్వు ఎన్ని కోరుకున్నా గాని చిన్నదానా
ఎన్ని కోరుకున్నా కానీ చిన్నదానా
ఇయ కాదనుకుంటానమ్మా నీలవాతి,
కాదనుకుంటానమ్మా నీలవాతి,
అగో లేదు అనుకుంటానమ్మా నా భార్య,
లేదనుకుంటానమ్మా నా భార్య,
నువ్వు కోరుకున్న వారు అమ్మా నీలవాతి,
నువ్వు కోరుకున్నవారు అమ్మా నీలవాతి,
నీ కొంగులోన పెడతానమ్మా చిన్నదానా.
నీ కొంపలోనే పెడతానమ్మా చిన్నదానా.
ఏమదు
బాబామని మనకేం తక్కువ ఉన్నదే?
ఏయ్, ఏయ్. ఆ,
ఉండడానికి వెండి కొండలాంటి ఇల్లు ఉన్నది, కట్టుకోను పట్టు పుట్టములు ఉన్నాయి, తినడానికి పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి, ఇష్ట సంపత్తు అష్టభాగ్యము దండు దశంగము సేన సిబ్బంది ఉండగా రారాజుకు భార్యవై ఉండి కోరుకోమంటే ఒక్కటి అడుగుతావా?
ఆ, ఆ, ఆ,
నూట ఒక్క వరం కోరుకో.
ఆ,
ఆ
నాకు జాలదయ్యా అంటే
ఆ.
అంటే
ఈ గుండ్ల కర్తి ఊరైనా నీ కంబి పెట్టు అంటే పెడతా పో.
ఎప్పుడు అమ్ముతావా?
మరి గిప్పుడైతే నమ్ముతా తెల్లారుతుంటా అనరా, ఇంటికి పోతే ఈగల మోత బయటకు వత్తనే బడ అయినాది.
ఉండవా? ఆ,
నాదా ప్రాణేశ్వర, అయ్యో స్వామి వై రామ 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 రామ,
ఆ. స్వామి ఓయ్ రామ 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 రామ,
అయ్యో స్వామి వై రామ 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 రామ,
స్వామి ఓయ్ రామ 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 రామ,
నా నాదరావు ప్రాణనాద ఓ నాద,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాద ఏమంట చెప్పవాలే ఓ నాద,
నేను ఏమంటే చెప్పవాలేమో నాదా,
ఏమైందమ్మా?
అయ్యో చెప్పేటి మాటలయ్యా ఓ నాద,
నేను చెప్పేటి మాటలయ్యావో నాదా,
అయ్యో శివనందు పెట్టరాదే ఓ నాదా,
నువ్వు శివనందు పెట్టరాదేమో నాదా,
నేను నా వయ్య మాటలయ్యా ఓ నాదా, నాద ఆలకించి వినరాదే ఓ నాదా,
నేను అనవయ్య మాటలయ్యావో నాదా, నువ్వు ఆలకించి వినరాదేమో నాదా,
మనకు ఏలే రాజ్యాలు ఉండే ఓ నాదా, మనకు ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా, నాద అడిగిన వారికయ్యా ఓ నాదా, మనము దానాలు వేసినామే ఓ
ఏలే రాజ్యాలు ఉండేవో నాదా, ఎక్కే గుర్రాలు ఉండేవో నాదా, అడిగిన వారికయ్యావో నాదా, దానాలు
అవును దేవి,
నాదా, ఎన్నో ధర్మాలు చేసినామే ఓ నాదా, అయ్యో ఏ దానం అడ్డుపడదే ఓ నాదా,
చేసినామేమో నాదా, ధర్మాలు చేసినామేమో నాదా, ఏ ఓ నాదా,
నేను ఏమి చేతు ఎందుకు ఓ నాదా,
నేను ఏం చేసి ఎందుకు ఓ నాదా,
నా రాతరాళ్ళ పాలుగానే ఓ నాదా,
నా రాతరాళ్ళ పాలుగానే ఓ నాదా,
నా పుట్టుక భూమి పాలుగానే ఓ నాదా,
నా పుట్టుక పోయి పాలుగానే ఓ నాదా,
ఏమైంది?
నేను వంద రోజులు పుట్టలేదా ఓ నాదా,
నేను వంద రోజులు పుట్టలేదా ఓ నాదా,
నేను కొంద రోజులు పెరగలేదా ఓ నాదా, ఇక నా బతుకు పాడువాడా ఓ నాదా, అయ్యో బతుకు బండల్ల ఓనే ఓ నాదా,
నేను కొంద రోజులు పెరగలేదా ఓ నాదా, నా బతుకు పాడు వాడా ఓ నాదా, నా బతుకు బండల్లో ఓనే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర
దీన్ని గిట్ట గురుకులకెళ్ళి తీసేసిన అరుళ్ళవా మహిళలు? గురుకులకెళ్ళి తీసేసిర్రా దీన్ని? మరి ఎందుకు ఎడుతానే?
నాదా, నేను భరతతోటి భాగ్యం అనుకున్నా, మొగనితోటి నాదా ఇక నేను మోక్షం అనుకున్నానయ్యా, సిరితోటి శృంగారం అనుకున్న నాదా, పతి అయ్య నాకు బంగారం అనుకున్నానయ్యా. అన్నల రాజ్యం అడవి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యము కొండ రాజ్యం అంటారు నాదా, చేసుకున్న భరత రాజ్యం ఉంటే సవరాజ్యం అంటారు నాదా.
అవును కదా
అయ్యో కట్టుబట్టాలు ఉంటే ఓ నాదా,
కట్టుబట్టాలు ఉంటే ఓ నాదా,
అయ్యో ఎట్టి సాకాడి బాలే ఓ నాదా,
ఎట్టి సకాని పాలే ఓ నాదా,
అయ్యో ఆవులు గోవులుంటే ఓ నాదా,
ఆవులో గోగులుంటే ఓ నాదా,
అయ్యో పాలి వాళ్ళ పాలు నాదా ఓ నాదా, అయ్యో దాసుకున్నదన ఉంటే ఓ నాదా, అయ్యో ధరణి దేవాత పాలే ఓ నాదా, అయ్యో గొడ్డు వాళ్ళ సంపద ఉంటే ఓ నాదా, అయ్యో గోడా పూనాది పాలే ఓ నాదా,
పాలి వల్ల పాలనాదా ఓ నాదా, దాచుకున్న ధనం ఉంటే ఓ నాదా, ధరణి దేవత పాలే ఓ నాదా, గొడ్డు వల్ల సంపద ఉంటే ఓ నాదా, గోడా పునాది పాలే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర,
దేవి.
మన సంసార జీవితం నందున చూసినవా, ఇప్పటికి చూసినవా నాదా, పన్నెండు సంవత్సరాల పొద్దు కాబోతున్నది నాదా. ఏ తల్లి కడుపు లోపలనైనా గాని కొడుకులు పుట్టాల కోరికలు తీరాలనంటారు, బిడ్డలు పుట్టాలనంటారు నాదా, బ్రహ్మ తీరనని అంటారయ్యా.
అవునమ్మా, భాగ్యం మనకు లేదు కదా,
ఒక్క కొడుకన్న లేకపోయే ఓ నాదా, ఒక్క బిడ్డన్న లేకపోయే ఓ నాదా,
ఒక కొడుకన్న లేకపాయే ఓ నాదా, ఒక బిడ్డన్న లేకపాయే ఓ నాదా,
నన్ను గొడ్డుది గొడ్డుదాని ఓ నాదా,
దొడ్డుది కొట్టుదాని ఓ నాదా,
నన్ను పేరు నాల పెట్టబట్టే ఓ నాదా, ఈ గొడ్డు నింద పోయలేనే ఓ
నన్ను పేరు నాల పెట్టవట్టే ఓ నాదా, ఈ కొట్టు నింద
మరి ఏం చేస్తావు
నాదా, ఓ నాద ప్రాణేశ్వర.
పోయలేనే ఓ నాదా.
కన్నది కడుపు కావాలని అంటారు, కాళ్ళ మీద పడ్డది మైల కావాలని అంటారు, కట్టింది బట్ట కావాలని అంటారయ్యా.
ఆ
సుతులు పుట్టేది ఎందుకొరకంటే ముందు గతుల నాటి కొరకంటారు నాదా.
దేవి?
తల్లిదండ్రుల ప్రాణం పోయిన నాడు తలగొరిగి పెట్టేటందుకు ఒక్క కొడుకు కావాలే, తలాపున కూర్చొని ఎడిచేటందుకు నాదా ఒక్క బిడ్డ కావాలంటారే అయ్యా.
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాదా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాదా,
అయ్యో మాట మనసందు పెట్టే ఓ నాదా,
నా మాట మనసందు పెట్టేవో నాదా.
ఇవల్లటి రోజు నందున చూసినవా ఈ ఊరు అంటే గుండ్లకరిది గ్రామం నందున చూసినవా నాదా, పోతుగంటి వారి ఇంటి నందున ఆత్మగల్ల లచ్చవ్వా ఆ చిన్న ఐలయ్యను కళ్యాణం చేసుకున్నది.
ఆ గుండ్ల కర్తి
వాళ్ళ సంసార జీవితం నందున మాకు కొడుకులు కావాలి, మాకు బిడ్డలు కావాలి నవ్వా. రేపు మేము చచ్చిపోతే మాకు తలగొరి పెట్టేటందుకు మాకు కొడుకులు కావాలి, తలాపున కూర్చొని ఎడసేటందుకు మాకు బిడ్డలు కావాలి అని
ఆ
ఆ కన్న తల్లి లచ్చవ్వ చూసినవా కాయ కష్టం చేసుకున్నది. ఉప్పిడి ఉపాసం ఉన్నదే అవ్వా. ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు, ఇద్దరు బిడ్డలను ఆ తల్లి కన్నది, ముగ్గురు కొడుకులకు జన్మనిచ్చిందే అవ్వా. పాపగారి దేవుడు చూసిన వా తినేటి అల్ల లోపల సుఖపడేటి అల్ల లోపల ఆ కన్న తల్లి లచ్చవ్వను తీసుకపోవంగా పోలేక దీవి పొరులాడుతుండగా ఆ చేసుకున్న భర్త ఇలయ్యతోటి ఏమాని చెప్పిపోయే, ఆ ముగ్గురు కొడుకులతోటి ఏమాని చెప్పిపోయే, ఇద్దరు బిడ్డలతోటి ఏమాని చెప్పిపోయనే అవ్వా. నేను పోత ఉన్న పోత ఉన్నా బిడ్డలారా,
పోతా ఉన్నా పోతా ఉన్నా బిడ్డలాలా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా, ఆ బాబగారి దేవుడే బిడ్డలారా, నన్ను బలగాన వాపవట్టే బిడ్డలారా,
నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలాలా, పాపకారు దేవుడే బిడ్డలాలా, బలగా నవ్వకు అట్టే బిడ్డలాలా.
నా బిడ్డ లసుమవ్వా, నా బిడ్డ స్వరూపవ్వా, నాకు ఇద్దరు బిడ్డలని నేను ఎంతో సంబరపడ్డనే అవ్వా. ఇక మీ చేత బుక్కడు అన్నవు తినే బాకి నాకు తీరిపోతున్నది. ఇక మీ నాయన ఇలయ్య ఉంటున్నడే బిడ్డలారా, మీ కష్టకాలము చూడరాను, పండుగంటే నేను రాను బిడ్డలారా, పబ్బాన నేను రానే అవ్వా. ఎవ్వరావే అవ్వా,
అమరావే అవ్వా,
అవ్వరాయవ్వా, అవ్వనే
అవ్వనే లచ్చవ్వా,
అమ్మనే లచ్చవ్వా,
లచ్చవ్వా, ఏడవోతివయ్యవ్వా, గుల్లడోవే గుల్లా, నన్ను అన్నవయ్యవ్వా, కట్టమేమి అవ్వా, మీరు చూసినారే సుఖమేమి అవ్వా, మీరు చూసినారే కనికాకుల పాలు చేసి వేయవయ్యవ్వా,
ఏడబోతువే అవ్వా, గుల్లెడు వేగుల్లా నన్ను కన్నవే అవ్వా, కట్టమేమి అవ్వా, మీరు చూసినారే సుఖమేమి అవ్వా, మీరు చూసినారే కనికాకుల పాలు అయ్యేసి పోయినవా అవ్వా, అవ్వా ఓ తల్లి లచ్చవ్వా, నీ ఎర్రటి రక్తాన్ని తెల్లని సనవాలు వేసుకున్నవే, అడ్డమా వేసుకొని పాలిచ్చి పెంచి పెద్ద చేసినవు. నీ మాట మాకు వినబడతలేదు, నీ రూపం మాకు కనబడతలేదు అవ్వా. లంకంత కొమ్మను వదిలిపెట్టుకోని గక్కడ కాదు రాన మూడు ముళ్ళ జాగల్ల ఇల్లు కట్టుకున్నవాలే అవ్వా. నేను పోత ఉన్న పోత ఉన్నా కొడుకులారా,
పోత ఉన్నా పోత ఉన్నా కొడుకులారా,
అయ్యో నేను వెళ్ళిపోత ఉన్నా కొడుకులారా.
నేనే వెళ్ళిపోతా ఉన్నా కొడుకులారా.
నా కొడుకా లక్ష్మయ్యా, నా కొడుకా సాయిలు, నా కొడుకా చందరు, నాకు త్రిమూర్తుల లెక్క ముగ్గురు కొడుకులాని ఎంతో సంబరపడ్డరా. నా బరువు బాధ్యత తీసి మీ చేతుల్లో పెట్టిపోతున్న కొడుకులారా, మీ నా ఇళ్ళ పైలమురా అయ్యా. మీకు తోడ పుట్టిన వాళ్ళు ఇద్దరు ఒక్క చెల్లెళ్ళు ఉన్నారురా. అన్నలున్నదాలు ఆశలున్నదాలు పెట్టిపోయకున్న గాని పేరున్నదాలనుకుంటారు రా అయ్యా. ఏడాదికి ఒక్క దినం అంటే రా కొడుకులారా, అన్నదెల్లలకు వచ్చేటి పండుగ అంటే రా రాగిట్ల పండుగ అంటే రాగిట్ల పండుగ, రాగిట్ల పండుగ, ఆ పండుగ వచ్చిన నాడు ఆ తోడ పుట్టిన వాళ్ళు అన్నదమ్ములని ఆశపడతారు కొడుక, రాగిట్లు కొడుక పట్టుకొని నానా ఇంటికి అత్తరు కొడుక, ఆ చేతికి రాగిట్లు రాగిట్లు కడితే ఎల్లువారు కొడుక మీకు ఉన్న నాడు చీరసారలు కొడుక మీరు పెట్టవాలే ఎల్లువాను మీకు లేకపోయిన నాడు కనుమ చేతులు పెట్టి కాళ్ళు మొక్కి కొడుక సాగనంపవాలే.
రాకిట్ల పండుగ, రాకిట్ల పండుగ, పండుగ వచ్చిన నాడు తోడబుట్టిన వాళ్ళు అన్నదమ్ములని ఆశపడతారు కొడుక, రాకిట్లు కొడుక పట్టుకొని నాన్న ఇంటికి వస్తారు కొడుక, చేతికి రాకిట్లు రాకిట్లు కడితే ఎల్లువాను కొడుక, మీకు ఉన్న నాడు తీరసారలు కొడుక మీరు పెట్టవాలే, ఎల్లువాను మీకు లేకపోయిన నాడు కనుమ చేతులు పెట్టి కాళ్ళు మొక్కి కొడుక సాగనంపవాలే.
ఇక నేను వెళ్ళిపోతున్నా నాదా ఓ ఐలయ్యా, ఇక నా బాగి తీరిపోతున్నది నీ కష్టకాలం ఇక నేను చూడరావోనయ్యా. అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
అయ్య నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నేను ఎన్నడేమి కోరలేదే ఓ నాదా,
నిన్ను ఎన్నడేమి కోరలేదే ఓ నాదా,
నేను ఎప్పుడేమి అడగలేదే ఓ నాదా.
నేను ఎప్పుడేమో అడగలేదే ఓ నాదా.
నాదా రేపు రేపటి కల్లా మనము భార్య భర్తల విడిది విడిది పెద్ద మనసులం అయిపోయిన నాడు నాదా మన మోకాళ్ళు ముందటి కాయి మోసేతులు వెనకకైపోయిన నాడు కర్మము తక్కువాయి ఒకవేళ గిట్ట ఆ లచ్చవ్వ ప్రాణం పోయినట్టుగా నాదా ఒక్కవేళ గిట్ట నా ప్రాణం గిట్ట పోయినట్టయితే మనకు తలగొరి పెట్టేటందుకు నాదా ఒక్క కొడుకు మనకు లేకపోయే, తలాపున కూర్చొని ఎడసేటందుకు ఒక్క బిడ్డ మనకు లేకపోయేనయ్యా.
అందుకని
అందుకని నాదా ఆడపిల్లలు లేని సావు కావరాదో, వరదివాడు లేని ఆ చేత అయ్యారాదో, ఆ సొన్నాయి లేనిదో ఆ పెళ్లి అయ్యారాదు, నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
ఆడపిల్లలు లేని సావు రాదు, అరటివాడు లేని చేత అయ్యారాదు, సున్నాయి లేనిదా పెళ్లి అయ్యారాదు, నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
ఆనాడు నీలావతి నాదా మనకు మేడలున్నాయి, మిద్దెలున్నాయి, ఎండున్నది, బంగారం ఉన్నది అంటున్నావు. అరవై తులాల బంగారం తెచ్చుకొని ఆలు మొగలం పక్కలేసుకొని పన్నట్టయితే అర్ధరాత్రి లేచి ఆ బంగారం నన్ను అమ్మ అని పిలవది, నిన్ను బాప అని పిలవదయ్యా. కోట్ల కొద్ది డబ్బు సంపాదించిన తక్కల్ల కొద్ది ఎండి ఉన్నది, మడవల కొద్ది బంగారం ఉన్నది, ఎందుకు ఎడుతున్నవనబడితివి? కోట్ల శ్రీమంత ఉన్నా కొంపల్లో ఉంటది గాని కాటి లోపల పెట్టినాడు కట్టుకున్న గీ బట్ట గాని కాసు గవ్వ గాని మరెంబడి రాదయ్యా. ప్రాణం పోయిందయ్యంటే పట్టుండ్రి బయటకు అంటారు, పావురం లేచిపోయిందంటే పంజరాన్ని పక్కకు వారేయమంటారు. మా నాన్న లచ్చలు సంపాదించిండని సచ్చిన శవాన్ని ఎవడన్నా ఇంట్లో పెట్టుకుంటాడా?
పెట్టుకోరు.
నువ్వెంత మంచి బంగుల కట్టు, సచ్చినోన్ని బిడ్డ శ్మశాన వాటికగా తీసుకుపోతారు కానీ ఇంట్లో ఎవడు ఉంచుకోడు. పట్టుండ్రి బయటకు అంటారు, పాడలు పెట్టుకొని పొంగ దింపుడు గల్లం కాడ దించుడు ఆలస్యం లేదు. గిటువంటి పెద్ద మనుషులు అంటారు. పెయ్యి మీద ఏమైనా ఉన్నాయా చూసుకొని బిడ్డ అటెంక బాధపడకుర్రు అంటే ఏలు మీద ఎండి ఉంగురం ఉండని ఎగబడి గుంజుకుంటారు, కాలు మీద కడ ఉండని కలవడి గుంజుకుంటారు. కాట్నములయ్యంగా కట్టిన బట్ట గట్టిదైతే ఇడిసి బందుకు వారయ్యి అంటారు. అవ్వ సచ్చినోళ్ళ వీని బట్ట మనకెందుకే కట్టుకొని పుట్టెడున్నాయి వాళ్ళతోటే పోని అంటే కట్టుకొని లేక కాదు, బట్టతోనైతే దయ్యమైతారట. ఈడోడాడోడు ఇస్తారు తెచ్చి ఇంటి ముంగట పెట్టి మొక్కితే మాకు కొల్లపురం అని మొగోడైతే ముడ్డి విని మొలదారం కూడా తెంపి పారేస్తారు. అందుకే కోట్ల శిరువంత ఉన్న కొంపల్లె ఉంటది గాని కాటిన పెట్టినాడు కాసు గవ్వ గాని కట్టిన బట్ట గాని ఎంబడి రాదయ్యా. మరి ఏ పుణ్యం చేసిందో ఏ నోము నోసిందో ఆడిది ఓకాడ పుడతాడు, మొగోడు ఓకాడ పుడతాడు, నడవ నలుగురు పెద్ద మనుషులు కలిసి పెళ్లి చేస్తారు.
మరి ఆత్మగల్ల లచ్చవ్వ పోతుగంటి చిన్న ఐలయ్యను పెళ్లి చేసుకొని ఆ కాపురమే ఆలయ గోపురం అనుకోని వాళ్ళ సంసార జీవితంలో ఐదుగురు పిల్లగల్లగన్నారు. త్రిమూర్తుల ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. మరి తినుకుడి శయ్యాల లోపల ఆ తల్లి ప్రాణం పోయినాడు. ఆత్మగల్ల బిడ్డలకు మాత్రం ఎత్తే మా తల్లి మాట బందైందా అని ఏడ్చుకుంటా వచ్చి ఆకిట్ల అరిగడ్ల శపం ఉంటే శపం మీద పడి ఆగో దవ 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 దాయి గుద్దుకుంటా అవ్వా బండెడి వేగుళ్ళ మోసుకున్నవే, గుల్లెడి వేగుళ్ళ కన్నవే, గురుగుళ్ళ నూనెలంటుకున్నావు, ఎల్ల బిడ్డలను మర్చిపోతున్నవా అని బిడ్డలు తల్లి మీద పడి ఏడితే పొడి పీనుగా పోయి తడి పీనుగా అయింది. ఆగో రేపు మేన మనము చచ్చిపోతేనే అయ్యా తలగొర్రాయి పెట్ట మన కొడుకులు లేరు, తలాపున ఊసుండి ఏడువ బిడ్డలు లేపాయే. అగో గొడ్డోని సంపాదన గోడ పునాది పాలంటారు. ఈ గొడ్డు నింద నేను అయ్యా సంతాన ఫలం ఉంటే బతుకుతా, లేపోతే చచ్చిపోతానంటున్నది ఆ నీలవాతి. అప్పుడు రారాజు కనుల చూసి బామరాయే బామో బామరో నీలమ్మ, అయ్యో బామరాయే బామ బామ నీలావతి, అయ్యో సత్తనన్న మాటలు బామ నోటి తెచ్చావచ్చనే, అయ్యా ఇప్పుడన్న మాటలు దేవి మల్ల వలకవోకు, అయ్యా ఇప్పుడన్న మాటలు బామ మల్ల వలకవోకు. పైన తదాస్తు దేవతలుంటారమ్మా, ఇప్పుడన్నావు గాని సత్తనన్న మాట మళ్ళా నేను అడివినికి రానియవోకే. నేను చెప్పుతున్న మాటలు బామ చెవునందు పెట్టవే, నేను అనవయ్యే మాటలు బామ నువ్వు అలాకించవా.
మనమయ్యే మాటలు బావా నువ్వు అలాగించవా.
సంతాన ఫలం అంటే సామాన్యము కాదు. వరగురుడు మెచ్చాలే, వరమోడి కట్టాలే, పరదేవత మెచ్చాలే, పరమోడి కట్టాలే. ఆడిదానికి పుణ్యం కొద్ది పురుషుడు, మొగోనికి రాత కొద్ది రంభా, దానం కొద్ది పిల్లలు, అదృష్టం కొద్ది అన్నదమ్ములు అంటారమ్మా. ఆగో ఏ జన్మ లోపల మనము ఏమి పాపం ఎత్తివే,
ఏ జన్మలో బలమునము ఏమి పాపము
ఇక ఏడువాకు బామ నువ్వో చూడువాకే బామా.
ఏడు వాకే బావా నువ్వు మూడు వాకే బావా.
సంతాన బలం కావాలంటే బామా వెనకటి జన్మల ఏ పాపం చేసినమో, ఎవడు తినే ఇత్తార మన్ను పోసినమో, ఎవడు దాగని ఇళ్ళల్లో మన్ను పోసినమో, ఏ నలుగురు నడిచే తొవ్వకు కంప కొట్టినమో, ఎంతమంది బాలలు గాని బాయిలేసి బాసలాటకు తయారైనమో, అందు గురించి ఆ పాపం పారూకం కావాలి మనకు పరమోడి అంటే అయ్యో వరగురుడు మెచ్చి బామ వరమియ్యవాలనే,
వరగురుడు మెచ్చి బామ వరమియ్యవాలనే,
అయ్యో పరదేవుడు మెచ్చి మనకు ఫలమియ్యవాలనే.
పరదేవుడు మెచ్చి మనకు ఫలమియ్యవాలనే.
ఆగో అందు గురించి బామ మరి ఇళ్ళల్ల ధనము బండ్లల్ల పోసుకొని బండికి బారెట్లు బంగారు గొలుసులు ఇల్లంతా ఇరుసులు ఇనుపై సంఖ్యలు సాగారే గావళ్ళు శాబంతులోరే.
ఆ ఆ
ప్రపంచము లోపల వారానికొక్క అంగడున్నది, నెలకొక్క పండుగ ఉన్నది, సంవత్సరానికో జాతర నడుస్తుంది.
ఆ ఆ
ప్రపంచము లోపల దీనమ్మ తిరణాలు జానమ్మ జాతరలు తిరుగు.
ఆ
తిరుపతి, శ్రీరంగము, కాశీ, గయా, అయోధ్య, వేములవాడ, పండరాపురి, అరుణాచలం, భద్రాచలం, గరుడాచలం, శ్రీశైలం, మహానంది, కొండగట్టు, కొమరవెల్లి, ఓదల, మేడారం యాత్రలు తిరుగు. మరి ఏ పుట్ట వీర ఏ చెట్టు ఉన్నదో, ఏ చెట్టు వీర ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసులో ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలవది. ఏ పరమాత్ముడన్న మెచ్చి మన పాపం పారూపం వేసి పరమిత్తడు కావచ్చు. మరి ఏడుగురు దాసల్లో తీసుకొని ఏడు నాగబల్ల ధనం కట్టుకొని పృథివీ లోపలున్న పుణ్యక్షేత్రాలు, ధరణి వీనున్న ధర్మక్షేత్రాలు దండిగా తిరిగి రాపోవమ్మా ఓ చిన్నదానా.
నువ్వు రావానండి నాయంబడి.
నేను నీ ఎంబడి రమ్మంటున్నావా?
అవునయ్యా.
నేను నీ ఎంబడి వచ్చుడు వత్తగాని జంగలికి పెద్ద పులుంటేనే జంగలి కదరు వీనుంటది. చేనుకు మంచేసుకొని కావాలంటే చేను దక్కుద్ది. గ్రామానికి సర్పంచ్ ఉన్నప్పుడే గ్రామం అభివృద్ధి కత్తదమ్మా. రాజులేని రాజ్యము రండరాజ్యం అవుతుంది, దొరలేని దేశము దొంగ దేశం అవుతుంది. నువ్వు వచ్చేదాకా నేను రాజ్యాన్ని కాపాడుతా. అగో అందు నిమిత్తమై ఏడుగురు దాసి వనితలు తీసుకొని ఏడు నాగబండ్ల ధనం కట్టుకొని అగో పూజల పోయి పొమ్మన్నాడు ఆ పుణ్య పురుషుడు.
అగదూడవయ్యాగా తల్లి నీలావతి దేవి చూసిన భర్త దగ్గర సెలవులు తీసుకున్నది. భగవంతుడా, మరి నా భర్తను నా మీద వెంట రానబట్టే నేను ఒంటరిగా పూజలకు నేనెట్ట బయలెళ్ళి పోవాలే. లోలంపు మేడల్ల చూసిన ఏడుగురు దాసి వనితలను ఎమ్మడి పెట్టుకొని పూజలకు బయలెళ్ళిపోతానా అని అగో దాసి వాళ్ళను పిలుస్తున్నది. ఓ రామ రామ.